Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి స్టవ్తో కానీ నెయ్యితో కానీ అస్సలు పని లేకుండా నిమిషాల్లో చేసుకునే కమ్మటి స్వీట్. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ బర్ఫీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ఒక మిక్సీ జార్లో 1.5 కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 20 వరకు బాదం పప్పును, ఒక 15 వరకు కాజును వేసుకోండి. అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోండి. షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది తురిమి వేసుకోండి. 2 యాలకులను వేసుకొని వీలైనంత మెత్తగా సన్నగా గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిన పుట్నాల పొడిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్కడ కూడా పిండి ఉండలేకుండా పూర్తిగా పౌడర్లా స్మాష్ చేసుకొని వేడివేడి పాలను ఒక పావు కప్పు మాత్రమే వేసి ఇలా మెత్తగా ముద్దలా చేసుకోవాలి. ఇందులో చక్కెర పౌడర్ ఉంటుంది కాబట్టి పాలు చాలా తక్కువగా పడతాయి, కాబట్టి ఒకేసారి వేయకండి. పావు కప్పు మాత్రమే సరిపోయాయి నాకైతే. ఇలా ముద్దలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్గా ఉన్న ప్లేట్కు నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న బాదాంను కాజు పిస్తాను ఇలా గార్నిష్గా వేసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేసే బదులు ఇలా ఫ్లాట్గా ఉన్న బౌల్తో కానీ కప్పుతో కానీ కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ స్మూత్ చేసేయండి. చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు అలా వదిలేయండి, సెట్ అయిపోతుంది. కంప్లీట్గా 15 మినిట్స్ తర్వాత నైఫ్తో మీకు నచ్చిన సైజుల్లో బర్ఫీలా కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మకమ్మగా నోట్లో వేసి ఇట్టే కరిగిపోయే బర్ఫీ రెడీ అయిపోయింది. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ పుట్నాల బర్ఫీని తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్వీట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.